హాయ్ ఫ్రెండ్స్, మనకు దోశ తినాలనిపించింది అనుకో, అప్పటికప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక కప్పు బియ్య పిండి తీసుకోవాలి, ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. అవి బాగా కలియబెట్టిన తర్వాత కొద్దిగా సాల్టు, కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. మళ్ళీ అంతా మిక్స్ చేసుకొని మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మనకు దోశకి ఎలా ఉంటుందో అలా ప్రిపేర్ చేసుకోవాలి. దోశ వేసుకోవడానికి రెడీ అవుతుంది. మూత పెట్టేసి ఒక అర్ధ గంట పక్కన పెట్టేయాలి. తర్వాత పెనం పెట్టేసి పెనం పైన దోశ పిండి వేసి దాంట్లో కొంచెం ఆనియన్ చల్లాలి. తర్వాత కారం పొడి, మన ఎండుమిర్చి తెల్లవాయితో దంచి పెట్టుకున్న కారం కొద్దిగా దానిపైన చల్లుకొని బాగా కాల్చి రెండు వైపులా తిప్పి కాల్చుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, వేడి వేడి దోశ రెడీ. ఇది చట్నీతో తీసుకోవచ్చు, కానీ మేము కొబ్బరి పచ్చడితో తీసుకున్నాము. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. మేము కొత్తగా పెట్టాం.